कश्मीर हिंदुस्तान का नहीं किसी बाप का, कश्मीर हिंदुस्तान का नहीं किसी बाप का। भारत माता की जय। जय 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 माता। भारत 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 माता। जय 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 माता। भारत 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 माता। भारत माता की जय। मार डालो साले को, पाकिस्तान कुत्ते को। मार डालो साले को, पाकिस्तान कुत्ते को। खबरदार पाकिस्तान కుక్కలారా, खबरदार खबरदार। ఖబర్దార్ పాకిస్తాన్ కుక్కలారా, खबरदार खबरदार। मार डालो साले को, पाकिस्तान कुत्ते को। मार डालो साले को, पाकिस्तान साले को। भारत माता की जय। माता माता की जय। जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। सीताराम मातरम, वंदे मातरम। सीताराम मातरम, वंदे मातरम। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। भारत माता की जय। भारत माता की जय। वंदे मातरम, वंदे मातरम, वंदे।
आगे बढ़ो मोदी जी, आगे बढ़ो मोदी जी, आगे बढ़ो मोदी जी, आगे बढ़ो। भारत माता की, भारत माता की, भारत माता की।
भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। वोट डालो साले को, पाकिस्तान साले को। वोट डालो साले को, पाकिस्तान साले को। वंदे मातरम, वंदे मातरम। बोलो बोलो बोलो, भारत माता की जय। भारत माता की जय।
कश्मीर हिंदुस्तान का नहीं किसी बाप का। कश्मीर मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम।
హిందువులారా ఏకం కండి, హిందువులారా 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 రామ లక్ష్మణ జానకి
ఏకం కండి, ఏకం కండి, ఏకం కండి, ఏకం కండి. జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
బోలో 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 భరత్ మాతా కి భరత్ మాతా కి భరత్ మాతా కి హిందువులపై దాడులను పశ్చిమ బెంగాల్లో హిందువులపై జరుగుతున్న దాడులను జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి
జై, జై, జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
గోరోరి ఉగ్రవాది,
కడతామురా నీ గోరి,
గోరోరి ఉగ్రవాది,
కడతామురా నీ గోరి,
గోరోరి ఉగ్రవాది,
కడతామురా నీ గోరి.
గోరోరి.
पाकिस्तान कुत्ते को, पाकिस्तान कुत्ते को,
वोट डाले साले को,
पाकिस्तान कुत्ते को,
वोट डाले साले को,
वोट
डाले साले को,
पाकिस्तान कुत्ते को,
वोट डाले साले को।
पाकिस्तान।
वोट डाले साले को, वोट डाले साले को, वोट डाले साले को।
మేలుకో మేలుకో కదిలించిన కాషాయం. కదిలించిన కాషాయం. మేలుకో మేలుకో
పాకిస్తాన్ కుత్తే కో,
मारो साले को,
ఉగ్రవాది కుత్తే కో,
मारो मारो साले को.
ఉగ్రవాది కుత్తే కో.
ఓరారి ఉగ్రవాది, ఓరారి ఉగ్రవాది, హిందువులారా, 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 హిందూ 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 హిందూ.
ఓరారి ఉగ్రవాది, ఓరారి ఉగ్రవాది, ఓరారి ఉగ్రవాది. వందే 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 ఇతరం మాతరం,
వందే మాతరం,
ఇతరం మాతరం.
వందే మాతరం.
ఒక నిమిషం మౌనం, ఒక నిమిషం మౌనం.
చట్టాలు నిలుస్తూ మరి ఖురాన్ చదివిన అని చెప్పి వారందరినీ కూడా హిందువులుగా
వాళ్ళు గుర్తించి మరి హిందువులని అతి కిరాతకంగా మరి మానవహోమం చేసి చంపడం జరిగింది. మరి మానవత్వం లేకుండా ఈ ఉగ్రవాదుల్ని పోషిస్తున్న పాకిస్తాన్ ఉగ్రులని ఈ దేశంలో ఉండనీయకుండా మరి ఏదైతే ఈ రోజు ఇప్పుడు ఆరు గంటలకు సమావేశం జరుగుతున్న నరేంద్ర మోడీ గారు కానీ మరి మన అమిత్ షా గారికి, రాజ్నాథ్ సింగ్ గారికి మేమందరం కూడా మద్దతు తెలుపుతున్నాం. ఉగ్రవాదుని కుక్కటి వేలతోటి తొలగించాలని చెప్పని ఈ విధంగా మేము డిమాండ్ చేస్తున్నాం. భారత్.
ఏదైతే పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేసి ఇరవై ఆరు మంది హిందువులని చంపినారో, కిరాతకంగా చంపినారో, ఈ రోజు దాన్ని ప్రపంచమంతా ఖండిస్తుందని తెలియజేస్తున్నాం. హిందువులారా, మేల్కొనే సమయం వచ్చింది. మీరందరూ ఒకటి గుర్తు తెచ్చుకోవాలి. నిన్న ఆ పాకిస్తాన్ టెర్రరిస్టులు ఎవరైతే వచ్చినారో వాళ్ళు వచ్చి నీ కులం ఏంది అని అడగలేరు, నీ ప్రాంతం ఏంది అని అడగలేరు, నీ భాష ఏంది అని అడగలేరు. కానీ వాళ్ళు అడిగినది ఏంటిది? నీ మతం ఏంది అని అడిగినారు. హిందువులందరూ ఐక్యమయ్యే సమయం వచ్చింది. నీ మతం ఏంది అని అడిగి వాళ్ళ ప్యాంట్లు విప్పి వాళ్ళతోని వాళ్ళ ఖురాన్ చదువునిచ్చి మరీ కిరాతకంగా కాల్చివేసిండ్రు. ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, వారం రోజులు అయి పెళ్ళైన మహిళ భర్తని కళ్ళ ముందర దారుణంగా హత్య చేయబడితే తన పరిస్థితిని అర్థం అర్థం చేసుకోండి. ఆ చెల్ల పరిస్థితి ఎట్లుంటుందో అర్థం చేసుకోండి. హిందువులందరూ మేల్కొనే సమయం వచ్చింది. నే ఆర్టికల్ త్రీ సెవెంటీ తర్వాత ఎంతో అభివృద్ధి చెందడం మొదలుపెట్టింది జమ్మూ అండ్ కాశ్మీర్. కానీ దాంట్లో మళ్ళీ పాకిస్తాన్ ఉగ్రవాదులు వచ్చి ఏదో ఒకటి చేయడం మొదలుపెట్టినారు. కొంతమంది పంద్రా మినిట్ పంద్రా మినిట్ అని మాట్లాడుతున్నారు. మనం వాళ్ళందరికీ తెలియజేసేది ఒకటే, రెండు నిమిషాలు ఇస్తే చాలు భారతదేశ భారతీయులకు రెండు నిమిషాలు ఇస్తే చాలు మనకి పాకిస్తాన్ని ప్రపంచ పటంలో లేకుండా చేస్తామని తెలియజేస్తున్నా. కేవలం రెండు నిమిషాలు. మన గత ఎనిమిది వందల సంవత్సరాల నుంచి మన భారతదేశం మీద మరియు మన ధర్మం మీద, హిందూ ధర్మం మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. దాంట్లో భాగమే నిన్న జరిగిన దాడి కూడా. మన అందరం ఏకం కావాలి, ఐకమత్యంతో ముందుకు జరగాలని తెలియజేస్తున్నాను. మొన్న బెంగాల్లో జరిగింది, మన పరిస్థితి ఏంది? మనం ఒకటి కాకుంటే రేపటి రోజున మనలో మనం కొట్టుకుంటూ ఉంటే మన పరిస్థితి ఏమవుతుంది అని ప్రతి ఒక్కళ్ళు క్వశ్చన్ చేసుకోవాలని నేను ప్రశ్నిస్తూ ప్రశ్నించుకోవాలని తెలియజే తెలియజేస్తున్నాను. మన అందరం ఐక ఐకమత్యంతో ఏక్ హే తో సేఫ్ హే అన్న నినాదంతో ముందుకు ముందుకెళ్ళాలని తెలియజేస్తున్నా. ఈ ఏవైతే రాజకీయ పార్టీలు ఉన్నాయో వాళ్ళ స్వలాభాల కోసం కొంతమంది ప్రాంతం అని చెప్పి, మా కొంతమంది కులం అని చెప్పి మనల్ని ఎప్పటి నుంచో మనల్ని డివైడ్ చేస్తూనే ఉన్నారు. ఖచ్చితంగా మేల్కొనే సమయం వచ్చింది. హిందువులారా, భారతీయులారా, అందరం కలిసి కట్టుగా ముందుకు నడవాలని తెలియజేస్తూ ఖచ్చితంగా దీన్ని ఖండించాలని తెలియజేస్తూ మరొక్కసారి అందరి తరఫున బజరంగ్ దళ్ మరియు విహెచ్పి సంఘం, భారతీయ జనతా పార్టీ తరఫున అందరికీ చనిపోయిన వాళ్ళందరికీ నివాళులు తెలియజేస్తున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జరిగిన సంఘటన భారతదేశాన్ని దిగ్భ్రాంతి పనిచేసింది. ఈ యొక్క ముష్కర మూకలు, ఈ యొక్క తీవ్రవాదులు ఈ రకంగా వదిలిపెడితే మనం రాబోయే రోజుల్లో ఈ తెలంగాణలో కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పటికైనా కూడా హిందువులు ఆలోచించాలి. మీరు ఒకటే ఆలోచించాలి, మన ఎక్కడో జరుగుతుంది, శ్రీనగర్లో జరిగింది, కేరళలో జరుగుతుంది, పశ్చిమ బెంగాల్లో జరుగుతుంది, ఇంకా మన దాకా రాలేదు అనుకోని పొరపాటు. హిందూ బంధువులారా, రేపు కూడా మన యొక్క తెలంగాణ జరగచ్చు, హైదరాబాద్లో జరగచ్చు, కోరుట్ల కూడా జరగచ్చు. కాబట్టి హిందువులంతా ఐక్యత ఉండాలి. ఈ రోజు పాకిస్తాన్ నుంచి ఉగ్రవాదులు తరలి వచ్చి విచక్ష జ్ఞానంగా అసలు ఎందుకు చంపుతున్నారో కూడా వాళ్ళకి తెలియదు యాత్రికులకు. ఇప్పటికైనా కూడా భారత ప్రభుత్వం తీవ్రంగా దీనిపై ఉన్నది. ఈ నరేంద్ర మోడీ, అమిత్ షా మనం సపోర్ట్ చేయాలి. జై హింద్, జై భారత్.
హిందువులపై జరిగిన దాడి, నిన్న జరిగిన దాడి, నిన్న మన హిందువులపై దాడి చేసేటప్పుడు వాళ్ళు ఏ పార్టీ చూడలేదు, ప్రాంతం చూడలేదు. వాళ్ళను ప్యాంటు విప్పించి, నరేష్ నేను మాట్లాడుతున్నా, ప్యాంటు విప్పించి మరి వాళ్ళను చంపడం జరిగింది. అందువలన హిందువులందరూ కూడా ఏకం కావాలా, ఐక్యం కావాలా. హిందువులంటే గుడిలో గంట కొట్టుడు, కొబ్బరికాయ కొట్టుడు కాదు. అవసరమైతే ఎదుటి మన మీదకి ఏదైనా వస్తే వాని ప్రాణం కూడా తీసేటట్టు హిందువులు కూడా తయారు కావాలా, ఆయుధాలు సమకూర్చుకోవాలా, దేనికైనా తెగించాలా. మనపై దాడి జరిగినాడు తిరిగి ప్రతిదాడి చేసే విధంగా హిందువులందరూ ఏకం కావాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
యొక్క హిందూ దేశం భారతదేశం పై పాకిస్తాన్ టెర్రరిస్టులు నిన్న జరిపిన దాడిలో దాదాపు ముప్పై మంది యాత్రికులు, అదేవిధంగా ఇంకో యాభై మంది గాయపడ్డారు. ఈ యొక్క దాడి పాకిస్తాన్ కుట్ర అనే విషయం ఈ ప్రపంచానికి తెలిసింది. ఈ పాకిస్తాన్ పై ఈ యొక్క భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క నాయకుడు కూడా తిరగబడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు ప్రజలందరూ కూడా ఏకముక్త కంఠంతో చెబుతున్నారు, పాకిస్తాన్ను ఈ ప్రపంచ పటంలోనే లేకుండా చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నారు. దానిలో భాగంగా ఈ రోజు కోరుట్ల పట్టణంలో మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. అదే విధంగా రేపు ఏదైతే మన యొక్క విహెచ్పి కానీ, విశ్వ హిందూ పరిషత్ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ కోరుట్ల బంధు పిలుపునిస్తుంది. ఈ పిలుపుని కూడా ప్రతి ఒక్క వ్యాపారవేత్తలు సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే చనిపోయిన వారందరూ కూడా భారతీయ జనతా పార్టీ, విహెచ్పి అందరూ కూడా సానుభూతిని వ్యక్తం చేస్తున్నాం.
జగిత్యాల మన కోరుట్ల లోపల కూడా జరిగే అవకాశం ఉంది. దీనికోసం ప్రతి ఒక్క హిందువు గడప లోపలనే కులం అని చెప్పని అనుకోవాలా. గడప దాటిందంటే నువ్వు నువ్వు శాలోనివిగాను మాల మాదిగా కుమ్మరి కమ్మరి ఎవరైనా సరే గడప లోపట్నే కులం, గడప దాటిందంటే ప్రతి ఒక్కరు హిందువు అని చెప్పని నమ్మినప్పుడే మన కులాల గోడలు పలకొట్టుకొని ఒక హిందూ మతం మీదకి వచ్చినప్పుడే మనం ఒక ఎక్కదాటిగా మనం ఏదైనా సరే ఎదుర్కోగలుగుతాం. అంతేగాని కులాలను పట్టుకొని మనం ఏలాడద్దు. దాన్ని కుల వ్యవస్థను మనం విడనాడాలి. గడపలో పడే కులం గడప దాటితే మాత్రం హిందువుల మధ్య చెప్పండి. ప్రతి ఒక్కరు దీని మీద ముందరికొస్తేనే రేపటి మన భవిష్యత్తు, మన హిందువుల భవిష్యత్తు ఉంటుంది. ప్రతి ఒక్కరు ఐక్యంగా ఉంటేనే, హిందువులు ఐక్యంగా ఉంటేనే రేపు మన భావి భారత భావి భారత
భారత్ మాతా కీ భారత్ మాతా కీ వందే మాతరం, వందే మాతరం, వందే.
ఏదైతే కాశ్మీర్ ఉగ్రదాడుల్లో మన హిందువులను, అంటే మీరు హిందువుల అని కులాన్ని అడిగి మరి మతాన్ని అడిగి చంపిన ఈ ఉగ్రవాదులకు ఒకటే ఒక హెచ్చరిక ఇస్తున్నాము. మనము మోడీకి చెప్పుకో అన్నాడు, అదే మోడీ ఒక వారం రోజుల్లో కూడా దాని ప్రతీకారం ఏంటిదో చూపించడానికి మన భారతదేశ సైనిక దళాలు రెడీగా ఉన్నాయి. దీన్ని ఖండించడానికి చాలా మంది అంటే ఇళ్ళల్లో కూర్చుండి స్టేటస్లు పెడుతున్నారు. స్టేటస్లు పెట్టడం కాదు, రోడ్ల మీదకి వచ్చి మీరు ఇలా నిలదీస్తే మన భారత ఇంకా ఎప్పుడు మేల్కొంటాం మన హిందువులందరము. ప్రతి ఒక్కళ్ళ స్టేటస్లో మొన్నటి నుంచి నిన్నటి నుంచి అదే స్టేటస్లు పెడుతున్నారు. స్టేటస్లు పెట్టడమే ముఖ్యం కాదు, రోడ్ల మీదకి వచ్చి మన హిందువుల గురించి మనం కొట్లాడకుంటే రేపు పొద్దున మిమ్మల్ని కాపాడేది ఎవరు? ఆ మనది మనం కాపాడుకోకుంటే ఇంకెప్పుడు మనం ఇంకా హిందువుల లోపల ఎప్పుడు ఐక్యత వస్తుంది? ఈ ఐక్యతను అనేది ఇప్పుడు ఇంకా పెంచుకునే ప్రయత్నం చేయండి. ఇక ముందు మన దాడుల్లో మనం ఇంకా బలి అయ్యే అవకాశం లేకుండా ప్రతి ఒక్కరూ నిలదీసి నిగ్గదీసి అడిగే ప్రతి ఒక్క హిందువు రోడ్డు మీదకి వచ్చి నిలదీసే శక్తి రావాలని ఈ కార్యక్రమం ద్వారా మేము కోరుకుంటున్నాం.
ఘటన చాలా కలిచివేసింది హిందూ బంధువులందరినీ. వారు చేసిన చర్య, ఈ దుశ్చర్య చాలా నీచమైంది. ఈ మతం అనే ముసుగులో హిందువులను బలి తీసుకుంటున్న ఉగ్రవాదులను వెంటనే ఏరిపారేయాలా, వారికి మరోసారి భారత్ పేరు చెప్తే కలలో కూడా ఉచ్చపడిపోయేలా వాళ్ళకు చర్య తీసుకొని వాళ్ళని ముక్కలు ముక్కలుగా నరకాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నా. అలాగే జనసేన పార్టీ తరఫున మూడు రోజులు మేము మా పవన్ కళ్యాణ్ గారు ఆదేశించేందుకు మూడు రోజులు ఈ విషయాల్ని మేము ముందుకు తీసుకెళ్తాము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మూడు రోజులు నిరసన కార్యక్రమం ఇప్పటి నుండి ఉంటుంది. ఇకనైనా హిందువులు మేల్కొనండి, దయచేసి హిందువులారా ఐక్యమవ్వండి, ఈ సెక్యులర్ ముసుగులు వేసుకోవద్దు. మన పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు వారిని పూర్తిగా తీసుకొని ఆదర్శంగా తీసుకొని హిందువులందరూ ఐక్యం కావాలా. మరో వీర శివాజీలా, మరో సుభాష్ చంద్రబోస్లా, మరో అల్లూరి సీతారామరాజులా అందరూ కదం తొక్కండి, పిడికిలు బిగించండి. హిందువులారా ఏకంగా ఇకనైనా మనల్ని ముట్టాలంటే ఎవరైనా కానీ ఇకపై అసలు కలలో కూడా అటువంటి సాహసం చేయొద్దని వారికి ఉచ్చపడేలా అందరూ పిడికిలు బిగించండి. జై శ్రీరామ్, జై జనసేన, జై తెలంగాణ.
జై భారత్ మాతా.